హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Vijayawadaలోని గుణదల మేరీమాత పుణ్యక్షేత్రానికి అయితే మేము అందరం వచ్చేసామండి. మా చిన్నోడికి రెండవసారి తలనీలాలు తీయించడానికి అయితే మేము ఈ గుణదల చర్చికి అయితే వచ్చేసామండి. మొదటిసారి గౌరీపట్నంలో తీయించామండి. ఒకవేళ కనుక మీరు గౌరీపట్నం వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చూసేయండి. ఇప్పుడు రెండవసారి గుణదల మేరీమాత పుణ్యక్షేత్రంలో అయితే ఈ తలనీలాలు ఇద్దాం అనుకున్నాము, అందుకే మేము అందరం కలిపి అయితే వచ్చేసామండి. ఈ గుణదల చర్చ్ గురించి నాకు తెలిసిన కొన్ని విశేషాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క చరిత్ర గురించి నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vijayawada వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయిపోయామండి. బస్ స్టాండ్కి రాగానే మార్నింగ్ సిక్స్ క్లాక్కి బస్సు అయితే వచ్చేసింది. మేము రాజమండ్రిలో దిగి రాజమండ్రి నుంచి Vijayawada బస్సు ఎక్కాలేమో అనుకున్నామండి, కానీ డైరెక్ట్గానే మాకు Vijayawada బస్సు అయితే దొరికేసింది. అది కూడా ఖాళీగా ఉండడం వల్ల సీట్స్, విండో సీట్స్ అయితే దొరికినాయండి. మా పెద్దోడి ముఖం చూడండి, నిగనిగలు ఆడిపోతుంది. తెల్లవారుజామునే నిద్ర లేపేశాం కదండి, కొంచెం నిద్ర కొంచెం మెలకువ. విండో సీట్ దొరకడం వల్ల వాడికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. కిటికీని పట్టుకొని వదలలేదు, వాడికైతే చాలా నచ్చిందండి. బస్ మొత్తం చాలా ఖాళీగా ఉంది. మా చిన్నోడైతే వాళ్ళ డాడీకి అతుకుపోయాడండి. చూడండి, మొత్తం బస్సు అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. చల్లటి గాలి, మార్నింగ్ మార్నింగే కదండి, మొత్తం మంచుతో మూసేసిందండి. ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని మొక్కలు కనిపిస్తున్నాయి అంతేనండి. ఇటువైపు అయితే కొంచెం రోడ్డు కనిపిస్తుంది, మిగిలిందంతా మంచుతో మూసేసిందండి. ఆకాశం నేల కలిసిపోయినట్టుందండి ఈ మంచుతో చూస్తుంటే. ఇదే అనుకుంటే ఇంకొంచెం ముందుకెళ్ళేటప్పటికి పక్కనున్న రోడ్డు కూడా కనిపించలేదండి, అంత ఫుల్గా ఉంది మంచు. చూడ్డానికైతే భలే ఉంది కదండి. మొత్తం అంతా మూసేసిందండి. అలా చూస్తూ చూస్తుండగానే గోదావరి అయితే వచ్చేసిందండి. రాజమండ్రి, మా ఊరు నుంచి రాజమండ్రికి యాభై కిలోమీటర్లు అండి. చాలా త్వరగా వచ్చేసాం అనిపించేసింది. గోదావరి చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించేస్తుందండి. గోదావరి ఎప్పుడొచ్చినా కూడా దీంట్లో కాయిన్లు వేయడం మాత్రం మర్చిపోనండి. నేను ఎప్పుడు కూడా కాయిన్స్ వేస్తూనే ఉంటాను. మీలో కూడా అలా ఎంతమందికి అలవాటు ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. అల్లంత దూరాన్ని చూడండి, మంచు మొత్తం గోదావరి ఆకాశం మొత్తం కలిసిపోయినట్టుంది. గోదావరికి బాయ్ బాయ్ చెప్పేసి పచ్చని పైరు పొలాలకి welcome చెప్పేసినట్టుందండి. పచ్చని పైరు పొలాల వెనకాల తాడి చెట్లు, తాడి చెట్లు వెనకాల మంచు చూడడానికి చాలా బాగుంది కదండి. చూస్తూ చూస్తూనే గౌరీపట్నం అయితే వచ్చేసిందండి. అసలు దారిలో మాకు ఇలా కనిపిస్తుందని అనుకోలేదు. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అత్తయ్య గారికి అయితే ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అసలు గౌరీపట్నం కనిపిస్తుందని అనుకోలేదు, కనిపించగానే అత్తయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
మా ప్రయాణం ఇలా సాగుతూ సాగుతూ Vijayawada వరకు అయితే వచ్చేసామండి. Vijayawada రాగానే ట్రాఫిక్ ఏంటా అనుకున్నాము. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉందండి. ఏంటా అని చూస్తుంటే పెళ్ళండి, పీపీపీ డుమ్ డుమ్లేనండి. చాలా అంటే చాలా మంది ఉన్నారు జనం. ఒక పక్కన సౌండ్ బాక్స్లో, ఒక పక్కన సింగర్స్ తెగ పాడేస్తున్నారండి పాటలు. బస్ దిగేసి ఆటో అయితే ఎక్కేసామండి. ఇక్కడ నుంచి ఒక పది పదిహేను నిమిషాల జర్నీ అండి. మా చిన్నోడు చూడండి, మా పెద్దోడు అయితే విండో సీట్ దగ్గరే కూర్చున్నాడు. ఫైనల్లీ గుణదల పుణ్యక్షేత్రానికి అయితే వచ్చేసామండి. రాగానే ఇక్కడ ఒక పెద్ద ఆర్చ్లా అయితే కనిపించేస్తుంది. పక్కనే పిల్లలు తీసుకోవడానికి బోల్డ్ అని బొమ్మలు అయితే ఉన్నాయండి. దక్షిణ భారతదేశంలోని క్రైస్తవ క్షేత్రాల్లో రెండో అతిపెద్ద క్షేత్రం అండి ఈ గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం. గుణదల మాత పుణ్యక్షేత్రం Vijayawada, ఆంధ్రప్రదేశ్ నగరాల్లో ఉన్న ఒక ప్రసిద్ధి అండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మనం కాలినడకనే వెళ్ళాలండి. ఈ మధ్యలో కనిపిస్తుంది కదండి ఇసుకలాగా, ఇక్కడ మొక్కులు ఎవరైనా మొక్కుకున్న వారుంటే మోకాళ్ళ మీద వెళ్తారండి ఈ పుణ్యక్షేత్రానికి. అల్లంత దూరాన కొండపైన చర్చి కనిపిస్తుంది కదండి, అక్కడేనండి సహజంగా ఏర్పడిన గుహల్లోని మేరీమాత విగ్రహం అయితే ఉంటుంది. ఇంకొంచెం కొండపైన శిఖరానికి వెళ్తే శిలువ మార్గం అయితే కనిపిస్తుందండి. పెద్ద శిలువ అయితే ఉంటుంది. ఈ కాలిబాటలోని క్రైస్తవులు అత్యంత పవిత్రంగా భావించే పద్నాలుగు స్థలాలు వివరించేలాగా క్రీస్తు స్వరూపాలతో క్రీస్తు యొక్క జీవిత ఘట్టాలను ఏర్పాటు చేశారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా ఉన్నాయి. మనం ఆ టైంలో లేకపోయినా కూడా అవి చూస్తుంటే రియల్గా మనం చూసినట్టే ఉందండి. దారి పొడుగునా ఇలా క్రీస్తు యొక్క స్వరూపాలు చూస్తూ ఉంటే అసలు మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉందండి. అత్తయ్య గారు అయితే పిల్లలతో కలిపి కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. ఇలా ఫొటోస్ దిగేసిన తర్వాత కొంచెం ముందుకు నడుస్తూ వెళ్తుంటే మా పెద్దోడు నాని ఇవేమిటి, నాని ఇవేమిటి అని అయితే అడుగుతున్నాడండి. వాటి గురించి అత్తయ్య గారు చెప్తుంటే ప్రతి ఒక్కటి కూడా మా పెద్దోడు భలే వింటున్నాడండి. వినడమే కాదు, ఓహో అలా జరిగిందా అలా జరిగిందా అని చెప్పి అయితే అంటున్నాడు. వాడికి ఏమర్థమైందో తెలీదు. పిల్లలు ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది కదండి. బాప్తీసం ఇస్తున్న స్వరూపం అండి ఇది. చూస్తూ చూస్తూ చాలా దూరం అయితే వచ్చేసాము. చాలా స్వరూపాలు చూస్తుంటే ఎదురుగా మనం చూస్తున్నట్టే ఉన్నాయండి. చాలా నచ్చినవి. ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్క అర్థమైతే ఉందండి. అత్తయ్య గారు చెప్తుంటే మేము అలా వింటూనే ఉన్నాము దారి పొడుగునా. అసలు నడుస్తున్నట్టే అనిపించలేదండి. క్రీస్తు యొక్క స్వరూపాలు చూస్తూ వాటి యొక్క గొప్పతనం తెలుసుకోవడం చాలా బాగా అనిపించిందండి. అత్తయ్య గారు ఎక్కువగా చర్చికి వెళ్ళడానికి చాలా అంటే చాలా ఇష్టపడతారండి. దేవుని మాటలు ఎవరైనా చెప్తుంటే వినడానికి, లేకపోతే ఈవిడ ఎవరికైనా చెప్పాలంటే చాలా భక్తి శ్రద్ధలతో అయితే చెప్తారండి. దేవుని ఎంతో ఇష్టపడతారండి. ఆల్రెడీ అత్తయ్య గారు రెండు సార్లు వచ్చారండి గుణదల మేరీమాత పుణ్యక్షేత్రానికి. ఇప్పుడు మూడోసారి అండి. కానీ రెండు సార్లు కూడా కొండ శిఖరాన ఉన్న సిలువ దగ్గరికి అయితే వెళ్ళలేకపోయారండి. ఈసారి ఎలా అయినా వెళ్ళాలని అయితే పట్టుదలతో అయితే వచ్చారండి అత్తయ్య గారు. దక్షిణ భారతదేశంలోని క్రైస్తవ క్షేత్రాల్లో రెండవ అతిపెద్ద క్షేత్రం అండి గుణదల మేరీమాత చర్చ్. తమిళనాడులో వేలంగని మాత చర్చ్ తర్వాత మేరీమాత చర్చ్ అనగానే గుణదలే గుర్తొస్తుందండి. Christmas, new year, good Friday, Easter పండుగల్లో ఎక్కువ స్థాయిలో ఇక్కడ జనాలు ఇక్కడికి వస్తారంటండి.
మామూలు రోజుల్లో కూడా వస్తారండి. శుక్రవారం, శనివారం, ఆదివారం రోజుల్లో రద్దీ కొంచెం ఎక్కువగా ఉంటుందంటండి. మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ గుణదల మేరీమాత పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటారంటండి. ఇకపోతే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుగుతాయంటండి. దేశవ్యాప్తంగా దాదాపు పదమూడు నుంచి పదిహేను లక్షల మంది ప్రజలు ఈ ఉత్సవాలకి వస్తారంటండి. ఇప్పుడు మేము కొండపైకి అయితే బయలుదేరిపోయామండి. కొండపైకి వెళ్లే ముందు భోజనాలు చేసి బయలుదేరదాం అనుకున్నాము. కానీ పన్నెండు గంటలకు భోజనాలు స్టార్ట్ చేస్తారంటండి. ఒక అరగంట సేపు అయితే పెడతారంట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి అయితే మేము ఒక డ్రింక్ బాటిల్ తీసుకొని కొండపైకి అయితే బయలుదేరిపోయామండి. మా పెద్దోడు చాలా చక్కగా భలే ఎక్కేస్తున్నాడండి. ఫాస్ట్ ఫాస్ట్ గాని మాకంటే ముందు వాడే ఎక్కేస్తున్నాడు. కొండ ఎక్కడం అయితే మొదలు పెట్టేశామండి. దారిలోని ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినట్టయితే కనిపిస్తున్నాయండి. ఆల్రెడీ నేను గౌరీపట్నం వీడియోలో చెప్పానండి ఇలా ఎందుకు పెడతారని. ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్నవారు ఇలా ఒకదాని మీద ఒకటి రాయలు పెడితే ఆ ఆశ నెరవేరుతుందని చిన్న నమ్మకం అండి. ఇక్కడ గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గుణదలలో సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ పేరున ఒక అనాథ శరణాలయం ఏర్పాటు చేశారంటండి. దానికి రెవరెంట్గా ఇటలీకి చెందిన ఫాదర్ పి అర్లాటి గారిని నియుక్తులయ్యారంటండి. ఆయన అదే సంవత్సరంలో గుణదల కొండపైన చిన్న మేరీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో మేరీమాత గుడికి ప్రారంభం జరిగిందంటండి. రోజులు పెరుగుతున్న కొద్దీ మేరీమాత పుణ్యక్షేత్రం జనాల ఆదరణ పొందడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పూర్తిస్థాయి చర్చి నిర్మాణం జరిగిందంటండి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఫాదర్ అర్లాటి ఆధ్వర్యంలోనే ఈ కొండ శిఖరంలో ఒక శిలువ కూడా ప్రతిష్ఠించడం అయిందంటండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో బలిపీఠానికి సంబంధించిన నిర్మాణం పనులు జరుగుతున్నప్పుడు కురిసిన భారీ వర్షాలకి నిర్మాణానికి సంబంధించిన వస్తువులన్నీ కొట్టుకుపోయాయంటండి. అయినా సరే మిగిలిన ఫాదర్లు ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకుండా తిరిగి నిర్మాణం పనులు పూర్తి చేశారంటండి. ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో భారీ స్థాయిలో మేరీమాత ఉత్సవాలు జరిగాయంటండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కలరా వ్యాధి కారణంగా ఆ ఒక్క సంవత్సరం తప్ప ప్రతి ఏటా కూడా అంతకంతకు ఈ ఉత్సవాలు పెరుగుతున్నాయే కానివ్వండి తగ్గలేదంటండి. ఈ రోజుల్లో గుణదల మాత ఉత్సవాలంటే ఎవ్వరికీ తెలియని వారంటూ ఉండరండి. మేము కూడా చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నాం కానండి, ఎప్పుడు వెళ్తాకి కుదరడం లేదు. చివరగా ఇంకా ఉత్సవాల రోజున వద్దాం అనుకున్నామండి. ఎప్పుడూ చూడలేదు కదా ఉత్సవాలు, ఈసారి చూద్దాం అనుకున్నాము. కానీ ఇంతమంది జనం వస్తారని తెలిసాక పిల్లలతో ఇబ్బంది పడిపోతామేమో అని చెప్పి ఇంకా రాలేదండి. ఉత్సవాలు అయిపోయిన తర్వాత అయితే చర్చికి అయితే వచ్చేసాము. చాలా రోజుల తర్వాత వచ్చాం కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కొండ సగం ఎక్కిన తర్వాత ఇక్కడ తలనీలాలు అయితే తీస్తున్నారండి. టికెట్ వచ్చేసి నలభై రూపాయలండి. గుండు చేయించుకున్నా నలభై రూపాయలేనండి. మూడు కత్తిర్లు ఇచ్చినా అలాగే చెవుపోగులు కుట్టించుకున్నా కూడా నలభై రూపాయలేనంటండి. జనం అయితే చాలా మంది ఉన్నారండి. వచ్చిన వారు వస్తూనే ఉన్నారు, వెళ్ళిన వారు వెళ్తూనే ఉన్నారండి. పిల్లలైతే చాలా అంటే చాలా గట్టిగా ఏడుస్తున్నారండి. చాలా మంది చిన్నపిల్లలే ఎక్కువ ఉన్నారండి.
ఇక్కడైతే అసలు ఎక్కడా ఖాళీ లేదు. ఇక్కడేనండి మనం టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని వాళ్ళు ఏ నెంబర్కి చెప్తే ఆ నెంబర్కి వెళ్ళి మనం గుండు అయితే చేయించుకోవాలండి. టోకెన్ దగ్గర కూడా ఖాళీగానే ఉందండి ప్రస్తుతానికైతే. టోకెన్ తీసేసుకున్నామండి. టోకెన్ తీసేసుకున్న తర్వాత ఐదో నెంబర్కి వెళ్ళమన్నారండి. ఐదో నెంబర్ దగ్గర ఖాళీ లేదని చెప్పి ఫస్ట్ నెంబర్ దగ్గర అయితే గుండె అయితే స్టార్ట్ చేసేసారండి. స్టార్ట్ చేయడం చేయడమే చాలా అంటే చాలా గట్టిగా ఏడ్చాడండి. గౌరీపట్నంలో గుండు చేయించినప్పుడు మా పిన్ని వాడిన టెక్నిక్నే ఇక్కడ కూడా వాడదాం అనుకున్నామండి. అంటే ఐస్ క్రీమ్ కొనిపెట్టిందండి. ఐస్ క్రీమ్ తింటూ గుండు చేయించేసుకున్నాడండి అసలు ఏడవకుండా చిన్నప్పుడు. ఇప్పుడైతే ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి ఎక్కడా కనిపించలేదండి. ఈ డ్రింక్ బాటిల్ ఉంది కదా పెడదామంటే ఎక్కడ ఎంటుకలు పడిపోతాయని చెప్పి డ్రింక్ కూడా పట్టలేదండి. పాపం చాలా చిరాకు పడిపోయాడు, చాలా ఏడ్చాడండి. చివరికి వచ్చేసినప్పటికి నీరసం వచ్చేసినట్టుందండి ఏడ్చి ఏడ్చి. చాలాసేపు ఏడ్చాడు కదండి, అందుకే నిద్ర వచ్చేసినట్టుంది, పడుకుని పోయాడు. గుండు చేయించేసిన తర్వాత స్నానం చేయించడానికి కొంచెం కొండ ఎక్కాలండి. అక్కడికి వెళ్ళిన తర్వాత దొరికిందండి ఐస్ క్రీము. ముందు కూడా చూడలేదు మేము. స్నానం చేపించేసిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే తినిపించేశారండి వాళ్ళ డాడీ గారు. చక్కగా కూర్చొని ఎలా తింటున్నాడో చూడండి. అదేదో ముందు దొరుకుంటే వాడు అంతసేపు ఏడ్చేవాడే కాదనిపించేసిందండి మాకైతే. మా చిన్నోడినే ఫోటోలు తీస్తున్నానేమో అని చెప్పి మా పెద్దోడు కూడా నన్ను కూడా ఫోటోలు తీయమ్మా అంటున్నాడండి. ఇంతకీ వాడికి తెలీదు నేను వీడియో తీస్తున్నానని. పైనున్న ఎండకి ఐస్ క్రీమ్ మొత్తం కరిగిపోతుందండి. ఎంత ఫాస్ట్గా తిందామన్నా కూడా మొత్తం కరిగిపోతుంది. ఐస్ క్రీమ్ తినేసి చకచకా బయలుదేరిపోయామండి కొండపైకి అయితే. మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి మా పెద్దోడు ఎక్కలేక ఎక్కలేక ఎక్కేస్తున్నాడండి. కింద నుంచి చూస్తుంటే తొందరగానే వెళ్ళిపోవచ్చులే పైకి అని అనుకున్నామండి. కానీ ఎక్కేక తెలిసిందండి చాలా కష్టమని. పైకి రాగానే ఈ రేకుల షెడ్లు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఎందుకంటారేమో, పైన చూస్తే ఎండ, కింద చూస్తే కాళ్ళు నడవలేకపోతున్నామండి. పైకి రాగానే ఇక్కడ ఫ్యాన్లు చూసి కూర్చోవడానికి రేకుల షెడ్లు చూడగానే చాలా ఆనందం అనిపించేసింది. ఇక్కడేనండి కొండపైన సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలోని మేరీమాతని పి అర్లాటి గారు ప్రతిష్ఠించారండి. గుహ చూసారు కదండి, చూడ్డానికి ఎవరో చెక్కినట్టే ఉంది కదండి, కానీ ఇది సహజ సిద్ధంగా వచ్చిన గుహ అండి. ఈ మేరీమాత విగ్రహాన్ని పి అర్లాటి గారిచే ప్రతిష్ఠించడం అయిందండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కొవ్వొత్తులు అయితే వెలిగిస్తారండి. ఈ వీడియో ఇంతటితో పూర్తయిందండి. నెక్స్ట్ వీడియోలోని సిలువ వరకు, అంటే కొండ శిఖరాన ఉన్న సిలువ వరకు దారిలో ఉండే పద్నాలుగు స్థలాల యొక్క వివరణ మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకు అనుకుంటున్నారా? ఈ క్రీస్తు యొక్క స్వరూపాలతో క్రీస్తు యొక్క జీవిత ఘట్టాలు అన్నీ కనిపిస్తాయండి. మనం ఆ టైంలో లేకపోయినా నిజంగా చూసినట్టే అనిపించిందండి. చూస్తుంటే కన్నీళ్ళు ఆగలేదు. ఈ విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.